Badvel పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం కార్యాలయంలో పెన్షనర్స్ వారి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ 127వ జయంతి వేడుకలను నిర్వహించారు. డాక్టర్ మీనాక్షి రెడ్డి, కార్యదర్శి బ్రహ్మయ్య, కోశాధికారి గంగన్న, అసోసియేషన్ అధ్యక్షుడు పుల్లయ్య వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా గానుగపెంట హనుమంతరావు ఇచ్చేసి సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బ్రిటిష్ పాలకులతో పోరాడి స్వాతంత్రాన్ని ప్రకటించిన జాతీయ ఉద్యమ నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు.
నేతాజీలో ఉండే ధైర్య సాహసాలు నేటి నాయకులకు లేకపోవడం చాలా దురదృష్టము. మరి అంతేకాకుండా నేతాజీని కూడా మరి మీనాక్షి రెడ్డి గారు అధ్యక్షుల వారు చెప్పినట్లు ఆయన యొక్క మరణం నేటికీ మిస్టరీగా ఉంది. ఎలా చనిపోయినాడు, ఎందుకు చనిపోయినాడు, ఎప్పుడు చనిపోయినాడు, జీవించి ఉన్నాడా అనేటువంటిది ఇప్పటికి కూడా ఒక శేష ప్రశ్నగా ఉంది. అటువంటి మిస్టరీని మరి ఛేదించవలసిన అవసరం ఉంది. ఏది ఏమైనా కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ అమర్ రహే, నేతాజీ సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈరోజు శౌర్య దినోత్సవంగా దీన్ని ప్రకటిస్తూ కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. ఏది ఏమైనా కూడా ఇన్ని సత్కార్యాలకు శ్రీకారం చుడుతూ ఈ భవనాన్ని ఇంత సర్వాంగ సుందరంగా, ఇంత నయనానందకరంగా, ఇంత ప్రత్యను రమణీయంగా పైకి కూడా వెళ్ళి చూసించాను నేను. నిజంగా మనందరి కృషి, మనలో ఐకమత్యం చాలా అవసరం.
ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని స్మరించుకుంటూ ఆ యొక్క అతని యొక్క సేవలు, భారతదేశానికి చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ధన్యవాదములు సమర్పిస్తున్నాము. ఈయన అంటే గాంధీ గారితో కలిసి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల విభేదించినాడు. విభేదించి ఈయన ప్రత్యేకమైనటువంటి సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసుకొని దానికి ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటువంటి పేరు పెట్టి జై హింద్ అనేటువంటి స్లోగన్ను తయారు చేసి అందరి చేత జై హింద్ అనిపిస్తూ జాతి కొరకు అకుంఠిత దీక్షతో పనిచేసి చివరికి యుద్ధ సమయములో అకాలంగా ఇప్పటికీ ఆయన మరణ కారణము, మరణించిన తేదీ ఇప్పటికీ కూడా గవర్నమెంట్ వారికి తెలియలేదు. అలాంటి వ్యక్తి మొత్తం మీదుగా ప్రపంచంలో ఒక సుభాష్ చంద్రబోస్ గారే ఉన్నారని.
మామూలుగా ప్రతి సంఘంలో కానీ ప్రతి దాంట్లో కానీ ఒకరు మితవాది ఉంటే ఇంకొకరు అతివాది ఉంటారు. మితవాది మహాత్మా గాంధీ అయితే అతివాది వచ్చేసి సుభాష్ చంద్రబోస్. ఎందుకంటే ఒకరు అవునంటే ఒకరు కాదనే రకంగా, అంటే మేలు చేసే దాంట్లో వ్యతిరేకం కాదు, కానీ భావాలు ఒకరి భావాలు ఒకరి భావాలకు వేరువేరుగా ఉంటాయి. దాంతో మహాత్మా గాంధీకి విభేదించి ప్రత్యేకంగా ఆజాద్ హింద్ సైన్యాన్ని స్థాపించి మొదటి ప్రపంచ యుద్ధంలో మన సైనికులను పంపించి భారతదేశానికి ఎనలేని కీర్తి తెచ్చిపెట్టి మేము కూడా భారతదేశం కూడా సైన్యానికి కానీ దేనికని వెనుకపోమని ఆ బ్రిటిష్ కాలంలో తెలిపిన మహాయోధుడు సుభాష్ చంద్రబోసు. అయితే ఆయన మనకు జన్మదినం అయితే జరుపుకుంటున్నాం కానీ వర్ధంతిని అయితే జరుపుకోవడానికి మనకు అవకాశం లేకపోయింది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆయన వర్ధంతి తేదీని గుర్తించి జరిపితే బాగుంటుందని తెలుపుకుంటూ.
తగిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన పశ్చిమ బెంగాల్లో జన్మించి అక్కడ విద్యాభ్యాసం చేసి లండన్లో ఐసీఎస్ చదివినాడు. ఐసీఎస్ చదివి కూడా ఆ ఉద్యోగానికి వదిలిపెట్టి భారతదేశానికి స్వాతంత్రం తేవాలా నా దేశానికి అనేసి భారతదేశంలో వచ్చి.
భారతదేశంలో స్వాతంత్రం కావాలని ఒక తిరుగుబాటు చేసి అనేక సైన్యాన్ని తయారు చేసుకుని ఆంగ్లేయ సుభాష్ చంద్రబోస్ గారు అలాంటి వ్యక్తి. ప్రజాస్వామ్యంలో వ్యతిరేకులు కూడా ఉంటారు. తీవ్ర ఆయన్ను అంతమొందించడానికి కూడా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో.